సోషల్ మీడియా పుట్టినప్పుడే దూరమైన ఇద్దరు కవల పిల్లలను ఒకటి చేసింది. అది కూడా 19 ఏళ్ల తర్వాత. అవును, వారిద్దరూ కవలలు. అనుకోని పరిస్థితుల్లో పుట్టినప్పుడే విడిపోయారు. 19 ఏళ్లుగా పక్కపక్క వీధుల్లోనే ఉంటున్నా ఒకరంటే ఒకరికి తెలియదు. తాజాగా ఓ టిక్టాక్ వీడియో, టీవీ షో వారిద్దరినీ కలిపింది. జార్జియాకు చెందిన కవలలు అమీ క్విటియా, ఆనో సార్జియానా పుట్టగానే కన్న తండ్రి వారిద్దరినీ అమ్మేశాడు. ఒకే పట్టణంలో నివసిస్తూ ఉన్నా ఎప్పుడూ ఒకరికొకరు తారసపడలేదు. ఓ రోజు అమీ ఓ టీవీ షో చూస్తుండగా తన పోలికతో ఉన్న అమ్మాయి డాన్స్ చేస్తుండడాన్ని చూసి షాక్ అయింది. అమీకి కూడా డాన్స్ అంటే ప్రాణం. డాన్స్ నేర్చుకుంది. 7 ఏళ్ల తర్వాత అమీకి ఒక టిక్టాక్ వీడియో తీసి అప్లోడ్ చేసింది. అది తెగ వైరల్ అయింది. దానిని అమీ సోదరి అనో సార్టానియా స్నేహితురాలు చూసింది. ఆ వీడియో సార్టానియోదో అనుకుని భ్రమపడింది. సార్టానియోకి షేర్ చేసి విషయం కనుక్కోమని చెప్పింది. తనలాగా ఉన్న అమీ వీడియో చూసి సార్టానియోకు అనుమానం వచ్చింది. ఈమె నాకు బంధువు అవుతుందా, అసలు ఈ టీనేజర్ ఎవరు అంటూ తన చదువుకునే విశ్వవిద్యాలయం వాట్సాప్ గ్రూప్లో పోస్టులు పెట్టేది. ఈ గ్రూప్లో అమీకి తెలిసిన వ్యక్తి ద్వారా ఒకరి ఫోన్ నెంబర్ మరొకరికి అందజేశారు. దీంతో అమీ, అనో మొట్టమొదటిసారిగా మెసేజ్ల ద్వారా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. కన్నవారిని ఎలాగైనా కనిపెట్టాలని అమీ మాత్రం పలు వెబ్సైట్లు, గ్రూపులలో అన్వేషణ ఉధృతం చేసింది. ఇందుకోసం సొంతంగా ఫేస్బుక్ పేజీని ప్రారంభించింది. ఆ నోటా ఈ నోటా విన్న ఒక టీనేజర్ అమీకి ఫోన్ చేసి తన తల్లి 2002లో ఆసుపత్రిలో కవలలకు జన్మనిచ్చిందని, వారు పుట్టగానే చనిపోయారని తల్లి ఓసారి తనతో చెప్పిందని అమీకి వివరించింది. వెంటనే అమీ అక్కడికి వెళ్లిన ఆ టీనేజర్ ఆమె కన్నతల్లి DNA టెస్టులు చేయించింది. అవి తమ డిఎన్ఏలతో సరిపోలాయి. ఎట్టకేలకు 19 ఏళ్ల వయసులో లీపెగ్ నగరంలో కవలలను కన్న తల్లిని కలిసి తనివి తీరా కౌగిలించుకున్నారు. కోమా నుంచి కోలుకున్న తర్వాత పిల్లలు చనిపోయారని తన భర్త చెప్పాడని తల్లి కన్నీరు మున్నీరుగా విలపించింది.